నమస్కారం. గత కొన్ని రోజులుగా మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి మీద అధికార పార్టీ వైసీపీ నాయకులు, ఎమ్మెల్యే అసత్యపు ఆరోపణలు చేయటం జరుగుతూ ఉంది. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఉండే అనుచరులందరూ కూడా పిక్ ప్యాకెట్ గారులను కూడా అంటూ జరిగింది. అంటూ బీసీ సామాజిక వర్గాన్ని అవమానించడం జరిగింది. ఈ విషయం మీద మేము నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మీకు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఎక్కడైనా అవినీతి జరిగినట్టు కానీ, అవినీతి చేసినట్టు కానీ, అభివృద్ధి జరగలేదని కానీ, మీరు అధికారంలో ఉన్నారు, మీరు ఇప్పుడు అధికారుల ద్వారా శ్వేతపత్రాన్ని తీసుకొని వచ్చి అప్పుడు మమ్మల్ని సవాళ్ళకి పిలవండి అని చెప్పి చెప్పడం జరిగింది. మేము దానికి నిన్న వివరణ ఇచ్చాం. స్థానిక శాసనసభ్యుడు ఎమ్మెల్యే నెంబర్ నుండి మీ పార్టీ ఆఫీస్కి రేపు మేము 10:30కు వస్తాం, మీరు ఆడ ఉండండి, మేము వచ్చి తేల్చుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే వెంకటాచలం మండలంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు మా కార్యాలయానికి రావడం జరిగింది. మేము కార్యాలయానికి వస్తే ఈ వెంకటాచలం మండల పోలీసులు మమ్మల్ని పార్టీ ఆఫీసు నుంచి వాళ్ళు రారు, వాళ్ళు అధికార పార్టీ వాళ్ళు రారు, మీరు వెళ్ళిపోండి అని చెప్పి మమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళి ఎంఆర్ ఆఫీస్ కాడ పెట్టడం జరిగింది. మమ్మల్ని ఎంఆర్ ఆఫీస్ కాడ పెట్టి ఈ పోలీసులే వైకాపా పార్టీ నాయకుల్ని మా ఆఫీసు ముట్టడి కార్యక్రమాన్ని దగ్గరుండి చేయించడం జరిగింది. ఇది ఎక్కడ న్యాయం అని చెప్పి పోలీసులు అడుగుతున్నాం. పోలీసులు అనేవాళ్ళు ఏదో అధికార పార్టీకి నాలుగు గోడల మధ్య ఏదో చేస్తున్నారు అనుకున్నారు ఇప్పుడు దాకా ప్రజలు. ఈ రోజు ప్రత్యక్షంగా చూశారు. ప్రత్యక్షంగా ఈ రోజు దగ్గరుండి పోలీసు తీసుకొని వచ్చి మా పార్టీ ఆఫీసుని ముట్టడించడం ఎంతవరకు సబబు అని చెప్పి ఇది పోలీస్ శాఖ ఉన్నతాధికారులు కూడా ఒక్కసారి గమనించాలా. పోలీస్ అంటే, పోలీస్ యూనిఫామ్ అంటే మాకు ఎనలేని గౌరవం, కానీ ఇక్కడ చేసే పరిస్థితులు దానికి భిన్నంగా ఉన్నాయి. మీకు ఇంకనైనా ఆలోచించాలా? మేము అధికార పార్టీ నాయకులకు ఒకటే చెప్తా ఉన్నాం, మీరు అవినీతి కానీ జరగకుండా కానీ ఉంటే, మీరు అభివృద్ధి చేసుంటే శ్వేతపత్రాన్ని మీరు ఇప్పుడైనా సరే మీరు విడుదల చేయండి. మీ సవాళ్ళు మేము స్వీకరించేదానికి తెలుగుదేశం పార్టీ తరఫున సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.